రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్, డిఎస్సి మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈరోజు ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎగ్జామ్స్ జరుగుతాయా అనేటటువంటి చాలామంది అభ్యర్థులు డౌట్ని వ్యక్తపరుస్తారు. ఎందుకంటే ఈ ఎలక్షన్లు వచ్చేసి, అదేవిధంగా ఈసీ ఏమైనా పోస్ట్పోన్ చేస్తారా అని కొంతమంది కొంతమంది అభ్యర్థులు పోస్ట్పోన్ ఉండొద్దండి, బాగా చదివినటువంటి అభ్యర్థులు మేము చదివాము, మళ్ళీ పోస్ట్పోన్ అయితే మళ్ళీ అంత ఇంట్రెస్ట్ ఉండదు కాబట్టి ఎగ్జామ్స్ జరిగిపోవాలి అని కొంతమంది. సరే, ఎనీహౌ కొంతమంది కోర్టుకు వెళ్తున్నారు, అదేవిధంగా ఈసీకి కంప్లైంట్ చేస్తున్నారు, మేము మాకు టైం ఉండలేదు, కొంచెం పోస్ట్పోన్ చేయండి అని. ఈ విధంగా జరుగుతుంది. అయితే పోస్ట్పోన్ అవుతుందా లేదా అనేది చెప్పలేము, ఎవరు కూడా చెప్పలేము. ఎక్కువ పర్సెంట్ జరిగిపోవడానికి అవకాశం ఉంది. Please remember this point. ఎక్కువ పర్సెంట్ జరిగిపోవడానికి అవకాశం ఉంది. ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఏదైనా అవాంతరం వచ్చి ఏదైనా మంచి పెద్ద సమస్య వస్తే తప్ప ఎగ్జామ్ అనేటటువంటిది పోస్ట్పోన్ కావు. అయితే మీరందరూ కూడా ఏం చేయాలంటే, పోస్ట్పోన్ కావు అని రేపటి రేపు ఎగ్జామ్ లేదా రెండు రోజులు ఎగ్జామ్ అనగా కూడా ఇప్పుడు ఏదైనా జరగవచ్చు. అందువల్ల మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా చదివి, చాలా జాగ్రత్తగా వ్యవహరించి ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకుని మరి మంచి రిజల్ట్స్ని పొందగలరని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈ వీడియో రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి విషయం చెప్తాను, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి. మీరు ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, వైరల్ చేయండి, ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యే విధంగా చేయండి. అదేవిధంగా ఈరోజు ఆఫర్లు ప్రకటిస్తున్నాను అటు తెలంగాణ రాష్ట్రానికి, ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఈరోజు బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా వీడియోస్ ఫ్రీ ఓపెన్ చేసి అట్టి పెట్టాం. ఒక రూపాయి యాప్ రూపాయి అడుగుతుంది, ఒక రూపాయి పే చేసేసి మీరందరూ కూడా ఈరోజు ఓపెన్ చేసి అట్టి పెట్టాము.
ఈరోజు మీకందరు మీరందరూ ఈరోజు మీరందరూ కూడా వీడియోస్లోకి వెళ్ళి వీడియోస్ని డౌన్లోడ్ చేసుకో, ప్రతి ఒక్కరూ డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా మిగిలినటువంటి మిగిలినటువంటి వీడియోస్ను కూడా చెప్పిస్తున్నాను, ఎవరు కూడా ఈ ఆఫర్ ఇవ్వరు, మీరందరూ చదవాలి. ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి ఉద్యోగాలు జాబ్ నోటిఫికేషన్ రాక చాలా చాలా మంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి మీరందరూ చదవాలి. అదేవిధంగా మరి ఈ బుక్స్ వీడియోస్ అనేటువంటి చాలా బడ్డనగా ఉంటుందనే ఉద్దేశంతో మీకు ఈరోజు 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 మీకు ఈ అవకాశాన్ని ఇచ్చాను. ఎవరైతే బుక్స్ తీసుకుంటున్నారో వారందరూ కూడా మీరు ఓపెన్ ఓపెన్ చేసుకుని వీడియోస్ని చూడొచ్చు. ఇంకా ఇంకా మీకు అవకాశం ఏంటంటే వీడియోస్ ఎట్లా ఉండయి అనేటటువంటిది కూడా మీరు ఒకసారి టెస్ట్ చేసుకోవచ్చు. వెళ్ళి ఒక యాప్కి ఒక రూపాయి పే చేసేసి మీరందరూ కూడా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి వీడియోస్, స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి వీడియోస్, వీటన్నింటిని కూడా మీరు చూడవలసినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. ఈ విషయాన్ని మీరు ప్రతి ప్రతి అభ్యర్థికి తీసుకెళ్లాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఎక్కడ కూడా ఎక్కడ కూడా మీరు ఆన్లైన్ క్లాసులు తీసుకోని అవసరం లేదు. డబ్బు పే చేసి టెస్ట్లకి వాటికి డబ్బు పే చేసి అనవసరంగా మీరు నష్టపోవద్దు. రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరికీ ఈ వీడియో ప్రతి ఒక్కరికి వైరల్ చేయండి. ప్రతి పేద అభ్యర్థికి చేరే విధంగా చూడండి. కాబట్టి ఎక్కడ కూడా మీరు ఆన్లైన్ తీసుకోని అవసరం లేదు. Please remember this point. ఇంకా number of videos number of videos మీకు ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటాను. కాబట్టి ప్రతి ఇక మెంటర్షిప్ ఎన్ని ఏమొద్దు, అనవసరంగా టైం వేస్ట్ చేసుకోవద్దు, టైం వేస్ట్ చేసుకోవద్దు. ఎప్పటికప్పుడు నేను వాట్సాప్ గ్రూపుల్లో కానీ టెలిగ్రామ్ గ్రూపుల్లో కానీ ఎప్పటికప్పుడు మీకు ఎగ్జామ్స్ పెడుతూ ఉంటాను. కాబట్టి మీరందరూ కూడా అందరూ వచ్చేసేసి ఈ గ్రూప్లో చేరండి, అందరూ గ్రూప్లో చేరండి. కాబట్టి అందరూ వీడియో చూడండి, అందరూ బుక్స్ చూడండి. Anu publication books and text books, Anu publication books only text books base, అంతేగాని అవుట్ ఆఫ్ సిలబస్ ఉండదు. చూడండి, మీరు మా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మార్కెట్లో అను పబ్లికేషన్ బుక్స్ని టెక్స్ట్ బుక్స్ ప్రకారంగా వచ్చినాయి, వేరే పబ్లికేషన్ ఉన్నటువంటి బుక్స్ పోల్చి చూసుకోండి. ఏవి టెక్స్ట్ బుక్స్ ప్రకారం ఉన్నాయో మీరే అర్థం చేసుకోండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా text books, text books, text books. Next ఇవి అభ్యర్థులు school assistant, T G T, P G T English medium అడుగుతున్నారు. అయితే మేము బల్క్గా ప్రింట్ అయితే ఇవ్వము. ఏ రోజు ఎంతమంది ఎన్ని ఏ సబ్జెక్ట్ కావాలో వాళ్ళ వరకు, సపోజ్ ఈరోజు మ్యాథ్స్ పన్నెండు వందలు, ఏది ఈ రెండు సబ్జెక్టులు పన్నెండు వందలు, ఎవరైతే ఈ పన్నెండు వందలు పే చేసేసి సాయంత్రం నాలుగు ఐదు గంటల లోపు ఏ రోజు ఆ రోజు మీరు నెంబర్ ఆఫ్ ఎక్కువ మంది ఇచ్చారనుకో, ఈరోజు రేపు ఎక్కువ మందికి సప్లై చేసేస్తాం, ఎక్కువ మంది సప్లై. అందువలన మీరు maths content, maths methodology, T G T, S A school assistant, T G T, P G T, ఇవి వీటిని మీరు ఎప్పటికప్పుడు చేసుకుని ఎప్పటికప్పుడు చేసుకుని మీరు జాగ్రత్తగా వీటిని పొందగలరు. కేవలం ఈ రెండు పుస్తకాలు పన్నెండు వందలకే మంచి మంచి బుక్స్, మంచి అద్భుతమైనటువంటి బుక్స్ని మీకు ఇస్తున్నాము. ఒకవేళ విద్యా దృక్పథాలు అయితే రాలేదు, మీకు అందరికి కూడా విద్యా దృక్పథాలు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఒకవేళ టైం ప్రకారం అందకపోతే నేను మీకు అవసరమైతే గ్రూపుల్లో కూడా పెట్టేస్తా, వాట్సాప్ గ్రూప్ మీ. అందువల్ల మీరు వాట్సాప్లో మీరు అందరూ కూడా వాట్సాప్లోకి రండి. వాట్సాప్ గ్రూప్ మేము ఏర్పాటు చేసాము. వాట్సాప్ గ్రూపుల్లోకి మీరందరూ కూడా అది అది లింక్ ఇస్తాము. ఆ లింక్లో మీరు యాడ్ అయిపోండి. యాడ్ అయిపోతే మీకు ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. కాబట్టి అందరికి అందరి అన్ని గ్రూపులు పెట్టాలంటే పెట్టలేము కాబట్టి వాట్సాప్ గ్రూప్లోకి రండి. మీకు విద్యా దృక్పథాలు అలాంటిది మీకు ఎప్పటికప్పుడు నేను ఏర్పాటు చేస్తాను. కాబట్టి మిగిలినటువంటి కావాలంటే వీటికి అడిషనల్గా పడుతుంది, ఒకసారి చూడండి. ఇది maths content, maths methodology. Next next తర్వాత biology, biology content, biology methodology same. ఈ ఈ బయాలజీ మ్యాథ్స్ కంటెంట్ ఎంతమంది వస్తున్నారు ఈరోజు, అదేవిధంగా బయాలజీ కంటెంట్, బయాలజీ మెథడాలజీ ఎంతమంది వస్తున్నారు, ఆ వాటన్ని వాళ్ళందరూ కూడా మీరు రావాల్సిన కోరుతున్నాను. మీకు ఏమేమి కావాలి అనేటటువంటివి కూడా మీరు ఎప్పటికప్పుడు తెలియపరచవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఈ ఈ వీడియో చేరే విధంగా చేయాలి. Next physical science content, physical science methodology same. వీరు నెక్స్ట్ వీళ్ళకి తెలుగు మీడియం కూడా ఈరోజు రేపు వర్క్ అయిపోతుంది, వాటిని కూడా మేము ముందుకు తీసుకొస్తున్నాము. Telugu medium, physical science content, అదేవిధంగా ఫిజికల్ సైన్స్ మెథడాలజీ, అదేవిధంగా ఇవి T G T P school assistant, T G T P G T. ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, ఇక్కడే వివరణ ఇస్తున్నాను. ఈ పీజీటీకి సిలబస్ మేము ఎక్కువగా స్కూల్ అసిస్టెంట్, టీజీటీ రెండు సేమ్ సిలబస్ వీటిలో తీసుకున్నాము. పీజీటీకి మీకు ఎవరైనా అప్లై చేస్తే మీరు మీకు పనికొస్తుంది, మ్యాక్సిమం కొంతవరకే కవర్ అవుతుంది పీజీటీకి, చూడవలసిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ సోషల్ వచ్చేటప్పటికి మీకు సోషల్ స్టడీస్ మెథడాలజీ ఇస్తున్నా, టైం లేక కంటెంట్ చేయలేకపోయాము. ఒకవేళ ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయితే మీకు సోషల్ స్టడీస్ కంటెంట్ కూడా ఇస్తాము. అయితే మీరు ఏం చేయాలంటే ఈ మెథడాలజీ వరకు, ఈ రోజు ఉన్నటువంటి మెథడాలజీ వరకు మీరు ఫాలో చేయండి. ఇది ఏడు వందల రూపాయలకే మీ ముందుకి తీసుకొస్తాం ఓన్లీ మెథడాలజీ. కాబట్టి ఈరోజు ఇచ్చినటువంటి అభ్యర్థులందరికీ ఈరోజు ఈ నాలుగు సబ్జెక్టుల్లో content physics, maths content, English medium, అదేవిధంగా maths content, maths methodology English medium, అదేవిధంగా biology content, biology methodology English medium, social methodology English medium. Please come. కొంచెం కొంచెం తెలుగు కూడా అక్కడక్కడ ఇచ్చాము, మీకు ఒకవేళ అర్థం కాకపోతే చూసుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ ఏపీకి సంబంధించి మిగిలినటువంటి బుక్స్ కూడా ఆఫర్ ఇస్తున్నాను ఈరోజు. ఏపీ ఎస్జిటి తెలుగు మీడియం వీటిని కూడా మీకు పన్నెండు వందలకే ఏర్పాటు చేస్తాను, తీసుకోండి ఈరోజు వరకే పన్నెండు వందలకే. S V with videos with videos videos కూడా అందరూ తీసుకోండి, అందరూ మీకు యాక్సెస్ ఇచ్చేస్తాను ఈరోజు. మీకు ఆఫీస్కి కాల్ చేసేసి మీరు అందరూ కూడా వీడియోస్ తీసుకోవాల్సింది కోరుతున్నాను. నెక్స్ట్ అదేవిధంగా ఎస్జిటి ఇంగ్లీష్ మీడియం పన్నెండు వందలు, ఎస్జిటి ఇంగ్లీష్ మీడియం పన్నెండు వందలు మీకు అందరికీ. దీంట్లో విద్యా దృక్పథాలు మాత్రం ఇంకా అవ్వలేదు, గుర్తుపెట్టుకోండి. అది అవసరమైతే మీరు వాట్సాప్ గ్రూపుల్లోకి వచ్చేసేస్తే మేము ఆ వాట్సాప్ గ్రూపులు లింక్ ఇస్తాము, యూట్యూబ్లో యూట్యూబ్ డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాం, దాన్ని మీరు యాడ్ అయిపోండి. నెక్స్ట్ ఇంకోటి ఆల్ ఎస్ఎస్, ఆల్ ఎస్ఏ పన్నెండు వందలే. మా మా సోషలు, తెలుగు ఇవన్నీ కూడా రిలీజ్ చేసాం. సోషలు, తెలుగు, అదేవిధంగా English, mathematics, English, maths and biology, మొత్తం ఐదు స్కూల్ స్టడీ రిలీజ్ చేసాం. ఇంకోటి ఆరు ఉంది ఫిజిక్స్, అది కూడా చేస్తే ఆరు అయిపోతాయి. ఎవర్ గ్రీన్గా వెళ్ళిపోతాయి ప్రతి సబ్జెక్ట్ ఎవర్ గ్రీన్గా, బయాలజీ కానీ, సోషల్ కానీ, తెలుగు కానీ, ఇంగ్లీష్ కానీ, మ్యాథ్స్ కానీ చాలా ఎవర్ గ్రీన్గా వెళ్ళిపోతున్నాయి, మార్కెట్లో ఉన్నాయి. ఒకవేళ మీరు అర్జెంట్గా మా నుంచి కావాలి అంటే ఇమ్మీడియట్గా పన్నెండు వందలు పే చేసేసి సెట్ సెట్ పన్నెండు వందలు మొత్తం టోటల్ ఐదు బుక్స్ వస్తాయి అన్నమాట తెలుగు మీడియం వాళ్ళకి మొత్తం ఐదు. అదేవిధంగా ఎస్జిటి వాళ్ళకి తెలుగు మీడియంలో తొమ్మిది పుస్తకాలు వస్తాయి, ఇంగ్లీష్ మీడియంలో ఎనిమిది బుక్స్ వస్తాయి అన్నమాట. ఇది కాబట్టి ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ అయ్యే విధంగా చేయండి. నెక్స్ట్ తెలంగాణ, తెలంగాణ అభ్యర్థులకి టిఎస్ టెట్, ఈ డిఎస్సి రిలీజ్ అయింది, బయాలజీ రిలీజ్ అయింది, రేపో మాపో సోషల్ రిలీజ్ అవుతుంది అడుగుతున్నారు, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ రిలీజ్ అవుతుంది, అదేవిధంగా ఇంగ్లీష్ రిలీజ్ అవుతుంది, ఫిజిక్స్ కూడా అడుగుతున్నారు, ఫిజిక్స్ కూడా రిలీజ్, ప్రతి ఒక్కటి రిలీజ్ అవుతుంది. అందువల్ల మీరందరూ కూడా మన టెలిగ్రామ్ ఛానల్లోకి రండి. ఈ వీడియో చూసేటటువంటి తెలంగాణ ప్రతి మిత్రుడికి నేను చెప్పబోయేటటువంటి అంశం ఏంటంటే, మీరందరూ కూడా పిల్లల్ని మిగతా వాళ్ళందరికీ చెప్పండి. మన టెలిగ్రామ్ గ్రూప్లోనే, అదేవిధంగా వాట్సాప్ గ్రూపుల్లోకి ఇవన్నీ మీరందరికీ వచ్చేసేస్తే దాన్ని ఆటోమేటిక్గా మీకు ఎప్పటికప్పుడు ఎప్పుడు ఇంపార్టెంట్ టాపిక్స్ కూడా నేను చెప్తాను. ఇంపా ఇంపార్టెంట్ టాపిక్స్, ఏ సబ్జెక్టు ఎలా చదవాలి అవన్నీ కూడా ప్రతిరోజు వీడియో ఉంటుంది. మిమ్మల్ని మోటివేట్ చేస్తూ మిమ్మల్ని నిద్రావస్థ నుంచి బయటికి వచ్చే విధంగా ప్రతి ఒక్కరూ లైబ్రరీలో ఉన్నటువంటి అభ్యర్థులు, అదేవిధంగా కోచింగ్ సెంటర్లో ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా ఈ వీడియో చూడాలి. చూసి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మీరు చక్కగా ప్లాన్ చేసుకోవాలి. మ్యాథ్స్ చెప్తాను, ఎందుకంటే నేను already S G T school assistant topper, district టాపర్ని కాబట్టి నాకు ఎస్జిటి తెలుసు, నాలెడ్జ్. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ మూడు పోస్టులు ఉంటే మా జిల్లాలో నేను ఒక పోస్ట్ని కైవసం చేసుకున్నటువంటి అభ్యర్థిని సోషల్లో. కాబట్టి మీరందరూ కూడా ఈ టీచర్స్, స్పెషల్ ఫర్ టీచర్స్ ఇవన్నీ కూడా ఈ బుక్స్ని మీకు ఏర్పాటు చేశాము టెట్కి వీటన్నిటికీ కూడా. కాబట్టి మీరు ఫాలోఅప్ చేయాల్సింది. ఇది పేపర్ వన్కి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా ఆరు బుక్స్, పేపర్ వన్లో ఆరు బుక్స్ వస్తాయి. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి కోరుతున్నాను. Next next maths and science paper two school assistant. అంటే దీంట్లో ముగ్గురు ఉంటారు ముగ్గురు ఉంటారు ఆ ముగ్గురు ఎవరంటే బయాలజీ, ఫిజిక్స్, మ్యాథ్స్. అంటే మ్యాథ్స్ ప్రమోషన్ కావాలి అంటే మీరు ఇవన్నీ చదవాలి, ఈ ఆరు సబ్జెక్టు చదవాలి మీరు క్వాలిఫై కావాలంటే. ఇంకోటి టెట్లో ఎవరెవరు క్వాలిఫై క్వాలిఫికేషన్ మార్క్స్ ఎట్లా ఉంటాయంటే ఓసీ అభ్యర్థులకి ninety percent sorry ninety marks రావాలి అవుట్ ఆఫ్ వన్ ఫిఫ్టీ. అదేవిధంగా బీసీ అభ్యర్థులకి, దాన్ని ఓబీసీ అంటారు మేడం, బీసీ అభ్యర్థులకి మీకు సెవెంటీ ఫైవ్ మార్క్స్ రావాలి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి మీకు అరవై పర్సెంట్ రావాలి. కాబట్టి మీరందరూ కూడా ఈ వీడియోని వైరల్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇది బయాలజీ అభ్యర్థులు బయాలజీ ప్రమోషన్ కావాలంటే ఈ ఆరు బుక్స్ చదవాలి, ఆరు బుక్స్ నుంచే క్వశ్చన్స్ వస్తాయి. అదేవిధంగా మీ మిగతా అన్ఎంప్లాయీస్ ఎవరైతే అన్ఎంప్లాయ్ టీచర్స్ ఉన్నారో, నిరుద్యోగ టీచర్స్ ఉన్నారో వీరందరూ కూడా మీరు బయాలజీ పోస్ట్ కొట్టాలన్నా, ఫిజిక్స్ పోస్ట్ కొట్టాలన్నా, మ్యాథ్స్ పోస్ట్ కొట్టాలన్నా ఈ మూడు సబ్జెక్ట్స్ని, ఈసారి ఆరు సబ్జెక్ట్స్ని మీరు ఫాలో అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి అను పబ్లికేషన్ ఆఫీస్ నుండి తీసుకున్నటువంటి అభ్యర్థులందరికీ కూడా వీడియోస్ వీడియోస్ ఇస్తున్నాము. అదేవిధంగా కేవలం మీకు పన్నెండు వందలకే పన్నెండు వందలకే ఆన్లైన్ ఆన్లైన్ ఆన్లైన్లో కూడా వెబ్సైట్లో వెబ్సైట్లో కూడా దీన్ని వీటిని ఏర్పాటు చేసాము. సెట్ అయితే అది ఇండివిజువల్గా తీసుకుంటే రేట్లు ఎక్కువ ఉంటాయి. ఆ వెబ్సైట్లో వీటిని పన్నెండు వందలకి అక్కడ కూడా ఏర్పాటు చేపిస్తా.
అదేవిధంగా మీరు ఆఫీస్కి కాల్ చేసినా మీకు పన్నెండు వందల సెట్ ఏర్పాటు చేపిస్తాను. కాబట్టి మీకు పన్నెండు వందలకే పన్నెండు వందలకే ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఈ అవకాశాన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోగలరు. నెక్స్ట్ నెక్స్ట్ సోషల్ అభ్యర్థులు ఐదు బుక్స్ చదవాలి. మిగతా వాళ్ళు ఆరు అయితే సోషల్ కొంచెం ఫ్లెక్సిబుల్ ఉంటుంది టెట్లో. తెలుగు, శిశు వికాసం, ఇంగ్లీషు, అదేవిధంగా social studies, social studies content, social studies methodology. ఈ ఆరు సారీ ఈ ఐదు బుక్స్ ముప్పై, తెలుగుకి ముప్పై అంటే ఇరవై నాలుగు ప్లస్ ఆరు, నెక్స్ట్ ఇంగ్లీష్కి ముప్పై అంటే ఇరవై నాలుగు ప్లస్ ఆరు, సైకాలజీ చైల్డ్ డెవలప్మెంట్కి శిశు వికాసానికి ముప్పై అంటే ఇరవై నాలుగు ఇరవై నాలుగు పాయింట్ ఇరవై నాలుగు ప్లస్ ఆరు. నెక్స్ట్ సోషల్కి నలభై ఎనిమిది, ఇక్కడ సోషల్కి నలభై ఎనిమిది, నెక్స్ట్ మెథడాలజీకి పన్నెండు, మొత్తం నూట యాభై మార్కులు సోషల్ సోషల్లో నూట యాభై మార్కులు. అదేవిధంగా ఇంకో అదేవిధంగా paper two paper two maths అయితే paper two paper two maths maths and science అయితే మ్యాథ్స్ అండ్ సైన్స్ అయితే మీకు తెలుసు తెలుగుకి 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 ముప్పై, నెక్స్ట్ ఇంగ్లీష్కి ముప్పై, నెక్స్ట్ సైకాలజీకి ముప్పై, నెక్స్ట్ నెక్స్ట్ మ్యాథ్స్ మ్యాథ్స్ ముప్పై, నెక్స్ట్ పిఎస్కి పదిహేను, బిఎస్కి బయాలజికల్ సైన్స్కి పదిహేను, మొత్తం నూట యాభై. So this is the structure this is the structure paper two maths and science అభ్యర్థులకు. నెక్స్ట్ ఎల్ఎఫ్ఎల్హెచ్ఎంలు ఇవన్నీ కూడా పేపర్ వన్ రాయాలి. పేపర్ వన్ పేపర్ వన్ వీళ్ళు వచ్చేటప్పటికి అభ్యర్థులు తెలుగుకి తెలుగుకి ముప్పై సేమ్, ఇంగ్లీష్కి ముప్పై సేమ్, అదేవిధంగా సైకాలజీకి ముప్పై సేమ్, అదేవిధంగా మ్యాథ్స్ మ్యాథ్స్ ముప్పై సేమ్, అదేవిధంగా ఈవీఎస్ ఈవీఎస్లో సోషలు, అదేవిధంగా సైన్స్ ఉంటుంది. ఈ రెండు కలిపి ఈ రెండు కలిపి ఈవీఎస్ ఈవీఎస్ అంటారు. వీటికి ముప్పై. అంటే దీంట్లో సగం సగం రెండు మెథడాలజీస్ ఉంటాయి మిత్రులారా. ఒకటి సైన్స్ మెథడాలజీ ఉంటుంది ఇక్కడ, రెండు సోషల్ మెథడాలజీ ఉంటుంది, ఒకటి సోషల్ సైన్స్ కంటెంట్ ఉంటుంది, నెక్స్ట్ సోషల్ కంటెంట్ ఉంటుంది. ఈ నాలుగిటికి కలిపి ఇక్కడ ముప్పై మార్కులు అంటే అంటే బ్రాకెట్లో ఏం పెట్టాలంటే ఇరవై నాలుగు ప్లస్ ఆరు, ఇరవై నాలుగు ప్లస్ ఆరు, ఇరవై నాలుగు ప్లస్ ఆరు, ఇరవై నాలుగు ప్లస్ ఆరు, ఇరవై నాలుగు ప్లస్ ఆరు. So this is the structure, this is the structure. So వీటికి మీకు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాను, బుక్స్ ఇస్తాను, మంచి మంచి బుక్స్ ఇస్తాను, వీడియోస్ ఇస్తాను, టెలిగ్రామ్ ఛానల్, ఇంకా ఇంకేం కావాలి మీరు అసలు అనవసరం మీరు ఖర్చు పెట్టాల్సిన ఓన్లీ anupublications బుక్స్ పైనే, ఓన్లీ అనుభవం టెస్ట్లు ఏది మేము మామూలు కొంచెం అమౌంట్ అటుకు ఇవ్వాలి కాబట్టి ఒక కేవలం మూడు వందలకే టెస్ట్లు ఏర్పాటు చేసాము. మీకు మిగిలినటువంటి వీడియోస్ ఏడు వందల వీడియోస్, ఎనిమిది వందల వీడియోస్, తొమ్మిది వందల వీడియోస్ ఇవన్నీ కూడా ఫ్రీగా మీకు మీ ముందుకు తీసుకొచ్చాము. All school assistants and all S G Ts. కాబట్టి మీరు ఇంకొక చోట ఈ ఆన్లైన్ తీసుకోవటం అవసరమా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ డిఎస్సి చూడండి, ఎనిమిది బుక్స్ ఎస్జిటి చూడండి, ఎస్జిటి ఎస్జిటి ఎనిమిది books, Telugu content, social content, అదేవిధంగా maths content, English content, train methods, విద్యా దృక్పథాలు, science content, next general knowledge, general knowledge and current affairs. So ఇవన్నీ కూడా మీకు మ్యాక్సిమం మంచి పర్సంటేజ్కి వీటిని కూడా మీకు టెట్ లాగానే మీకు ఈ రోజు నుండి పన్నెండు వందలు అదేవిధంగా వీడియోస్ మీకు ఇక్కడ టెట్కిను దీనికి చూడవలసినటువంటి వేరియేషన్ ఏంటంటే తేడా ఏమన్నా ఉందా అని అడుగుతు అడుగుతారు చాలామంది. టెట్కి దీనికి ట్రైన్ మెథడ్ సేమ్, విద్యా దృక్పథాలు క్వైట్ డిఫరెంట్. లింగం గౌడ్ సార్ రాసినటువంటి విద్యా దృక్పథాలు చాలా ఎక్సలెంట్గా మార్కెట్లో తీసుకొచ్చాము, చాలా బాగా వెళ్తున్నాయి. లింగం గౌడ్ సార్ యొక్క విద్యా దృక్పథాలు నాలుగు వందల యాభై పేజీలతో, అదేవిధంగా టెస్ట్లు కానీ, అదేవిధంగా ఎక్సర్సైజ్లు కానీ, మొత్తం గెస్ట్ పేపర్స్, మోడల్ పేపర్స్ అన్నింటిని కూడా మేము ముందుకు తీసుకొచ్చాం చూడండి. నెక్స్ట్ ఇది ఇది డిఫరెంట్గా ఉంటుంది, టెట్లో ఉండదు. Next science content, science content టెట్లో అంత ఇవ్వాల, మీరు దీంట్లో దీన్ని ఫాలో అయితే టెట్ డిఎస్సికి ఓకే. అయితే డిఎస్సిలో సిలబస్ హెవీగా ఇచ్చాడు, కానీ టెట్లో అన్ని యూనిట్లు ఇవ్వలేరు. కాబట్టి మీరు టెట్ పుస్తకాలే తీసుకోండి. టెట్ మీరు టెట్ సపరేటు, అదేవిధంగా డిఎస్సి సపరేటు మీరు ఉండండి. నేనే చెప్తాను. ఈ మెథడాలజీ అయితే సేమ్, మీరు టెట్కి మన అనవసరంగా ఖర్చు చేసుకోవచ్చు, ఖర్చు చేసుకోవద్దు. టెట్కే డిఎస్సికి ఒకటే మెథడాలజీ.
నెక్స్ట్ జనరల్ నాలెడ్జ్ మీకు టెట్లో ఉండదు, ఓన్లీ జీకే డిఎస్సిలో ఉండదు కాబట్టి దీన్ని తీసుకోండి. Next Telugu content, Telugu content టెట్కి డిఎస్సికి వేరియేషన్ ఉంది. ఫస్ట్ యూనిట్ టెట్కి అంటే మూడో తరగతి నుంచి టెన్త్ క్లాస్ వరకు సేమ్ టెట్కి డిఎస్సికి, మిగిలినటువంటి మ్యాథ్ మెథడాలజీ అదేవిధంగా మిగిలినటువంటి యూనిట్స్ డిఫరెంట్గా ఉన్నాయి కాబట్టి మీరు ఇక్కడ సపరేట్గా ఫాలో అవ్వాలి. Next social studies content same ఎట్లయితే సైన్స్ కంటెంట్ ఫాలో అవుతున్నారో సోషల్ కంటెంట్ మొత్తం టోటల్గా మూడో తరగతి నుంచి టెన్త్ క్లాస్ వరకు ఈ లెవెల్ నైన్త్ టెన్త్ వరకు మొత్తం టోటల్గా ఇవ్వడం జరిగింది. Next maths content, maths content టెట్కి డిఎస్సికి మ్యాక్సిమం దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ ఒకటిగానే ఉంది. అదేవిధంగా ఇంగ్లీష్ కంటెంట్ డిఫరెంట్ ఉంది. టెట్లో పంతొమ్మిది యూనిట్లు ఉంటే ఇరవై యూనిట్లు ఉంటే డిఎస్ దీంట్లో కంటెంట్లో పంతొమ్మిది యూనిట్లు ఉంటే ఒక నాలుగైదు యూనిట్లు కొత్త యూనిట్లు పెట్టాడు. అదేవిధంగా మెథడాలజీ విషయానికి వచ్చేటప్పటికి టెట్లో పది యూనిట్లు ఉంటే ఇక్కడ పద్నాలుగు యూనిట్లు ఉంటాయి కాబట్టి ఆ పద్నాలుగు యూనిట్లు ఆ నాలుగు యూనిట్లు కూడా యాడ్ చేసి ఇంగ్లీష్లో ఇచ్చాం, ఇంగ్లీష్ మీడియం. సో వీటిని మీకు పదిహేను వందలకి ఆఫర్లో ఆఫర్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి. దీంట్లో విద్యా దృక్పథాలు లెస్ అయితే మీకు పదమూడు వందలకి పదమూడు వందలకి వస్తుంది. విద్యా దృక్పథం వచ్చిన తర్వాత మళ్ళీ పే చేతులు ఏపీ లాగా మీకు పదమూడు వందలకి ఈ ఈ దీనికి సంబంధించినటువంటి అన్ని అన్ని సబ్జెక్టులు ఒక విద్యా దృక్పథాలు తప్ప పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ తప్ప మిగిలినటువంటి ఏడు సబ్జెక్టులు మీ ముందుకు తీసుకొస్తున్నాను మిత్రులరా. కాబట్టి మీరందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా వ్యవహరించి మంచి రిజల్ట్స్ని పొందాలని మీకు ముఖ్యంగా వీడియోస్ని మీరందరూ కూడా అను పబ్లికేషన్ ఆన్లైన్కి రండి. మీకు అందరికీ కూడా వీడియోస్ని మీకు ఇచ్చేస్తున్నాను, బాగా చదవండి. నా యొక్క టార్గెట్ ఏంటంటే మీ అందరితో ఎవరైతే బాగా అందరంటే అన్ ఐదు లక్షల మంది కాదు కానీ ఎవరైతే బాగా చదువుతారో, ఎవరైతే అన్ని సబ్జెక్టుల మీద గ్రిప్ వస్తుందో వాళ్ళందరికీ కూడా ఉద్యోగం వచ్చే విధంగా నేను మీ ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేస్తున్నాను, రెడీ చేస్తాను. అదేవిధంగా ఎప్పుడు ప్రతిరోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ మీకు ప్రతిరోజు వీడియో పెడతాను. ప్రతిరోజు టెట్ డిఎస్సి మీద అదేవిధంగా మిగిలినటువంటి సబ్జెక్ట్స్ మీద మీకు ఎప్పటికప్పుడు అవకాశం ఇస్తాను, చెబుతాను. మీరందరూ కూడా గ్రూపుల్లోకి రండి. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ఈ వీడియో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ప్రతి ఒక్కరూ యాడ్ అయ్యే విధంగా చూడండి. Thank you.